హాయ్ హలో అండి, welcome to Devi Durga collections. ఈ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి చినియా సిల్క్ శారీ అండి. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుందండి. శారీలో మొత్తం చెక్స్ వచ్చినాయి. ఈ శారీస్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీ ఎలా బుక్ చేసుకోవాలో తెలుసు కదండి. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి పంపండి. మనీ ముందుగానే పే చేయాలండి. మనీ పే చేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే మేము కొరియర్ చేస్తాం. వన్ డేలో వస్తుందండి శారీ మాత్రం. ఇందులో వచ్చేసి కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఈ శారీ కలర్ వచ్చేసి లెమన్ ఎల్లో అండి. బార్డర్ వచ్చేసి రామా బ్లూ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి శారీ బార్డర్ కలరే ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుందండి. శారీలో మొత్తం జరీ చెక్స్ వచ్చాయి. డిజిటల్ ప్రింట్ ఉంది చూడండి. ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. రామా బ్లూకి నేవీ బ్లూ బార్డర్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి నేవీ బ్లూ వస్తుంది. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. శారీలో మొత్తం చెక్స్ వచ్చాయి. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరే వచ్చిందండి. ఇది వచ్చేసి నేవీ బ్లూ అండి. నేవీ బ్లూకి పింక్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా పింక్ వస్తుందండి. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇది వచ్చేసి గ్రీన్ అండి. డార్క్ గ్రీన్, రెడ్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి రెడ్ వస్తుంది. ఇందులోనే ఇదొక డిజైన్ అండి. ఇది వచ్చేసి లెమన్ ఎల్లోకి రామా బ్లూ బార్డర్ వచ్చిందండి. శారీలో మొత్తం చెక్స్ వచ్చినాయి, జరీ చెక్స్. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలర్ ప్లెయిన్ వచ్చి బార్డర్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్రింజాల్ కలర్ అండి. బార్డర్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో వచ్చింది. శారీలో మొత్తం ఇలా బార్డర్లో కలంకారీ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్ వచ్చేసి ఎల్లో వచ్చింది, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి. బార్డర్ వచ్చేసి పింక్ వచ్చింది. బార్డర్ మాత్రం చాలా నీట్గా ఉందండి. జరి వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బార్డర్ కలరే వచ్చిందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. Premium quality. Border చూడండి చాలా బాగుంది. జరితో చాలా నీట్గా ఉంది. ఇది వచ్చేసి మెరూన్ అండి. మెరూన్కి రెడ్ మెరూన్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా గ్రీన్ వస్తుందండి. ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. శారీలో మొత్తం చెక్స్ ఉన్నాయి చూడండి. ఇది గ్రీన్ వచ్చి రెడ్ బార్డర్ అండి. బ్లౌజ్ కూడా సేమ్ రెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీస్ అన్నిటికీ కాంట్రాస్ట్ బార్డర్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేసి బచ్చల పండు కలర్ అండి. బార్డర్ వచ్చేసి బ్లూ వచ్చింది. బ్లౌజ్ కూడా బ్లూ కలరే వస్తుందండి. శారీస్ మాత్రం చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599. ఈ శారీస్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.